జలదంకి మండలం జమ్మలపాలెం గ్రామానికి చెందిన భూమిని తప్పుడు సర్వే నంబర్తో అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారని ఇద్దరు బాధితులు ఆరోపించారు. జమ్మలపాలెం గ్రామంలోని సర్వే నంబర్ 11.27/2పిలో ఎందేటి మల్లికార్జున అనే వ్యక్తికి 50 సెంట్లు, సర్వే నంబర్ 11.14/2బిలో సగమని కోటమ్మకు 50 సెంట్ల భూమి ఉంది. ఈ భూమికి సంబంధించి కోర్టులో కేసు పెండింగ్ లో ఉన్నప్పటికీ కొంతమంది వ్యక్తులు తప్పుడు సర్వే నంబర్ 11.27/3ని సృష్టించి రిజిస్టర్ చేయించుకున్నారని బాధితులు ఆరోపించారు. ఈ రిజిస్ట్రేషన్ కు నిబంధనలు అతిక్రమించి లింక్ డాక్యుమెంట్లు లేవని బాధితులు తెలిపారు. గోగుల ముసయ్య, సురేష్ అనే వ్యక్తుల నుంచి బండి శ్రావణ్ కుమార్ అనే వ్యక్తి ఈ రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లు వారు వెల్లడించారు. ఈ విషయంలో కావలి సబ్ రిజిస్టర్ రాధాకృష్ణను కలిసి ఆర్జీ ఇచ్చి ఈ యొక్క తప్పుడు రిజిస్ట్రేషన్ నిలుపుదల చేయాలని కోరారు. దీనిపై కోర్టు నుంచి నివేదిక అందాక ఏ నిర్ణయం తీసుకోవాలని కోరామని అన్నారు. అయితే ఇటీవల మంగళవారం అల్లూరు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అదే భూమిని రిజిస్టర్ చేసుకున్నారని దీనిపై బాధితులు కావలి సబ్ రిజిస్టర్ను నిలదీశారు. తమకు న్యాయం చేయాలని కోరుతూ ఉన్నతాధికారులను కలుస్తామని బాధితులు తెలిపారు. ఈ విషయంపై సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని కోరారు.
సార్, అసలు ఈ సంబంధించిన సర్వే నెంబరు ఆల్రెడీ కోర్టులో రన్ అవుతున్నాయి. ఈ కోర్టులో రన్ అవుతున్నాయి అనేది ఇది ఆల్రెడీ కోర్టులో ఉందని సబ్ రిజిస్టర్ గారికి చెప్పాం. ఆల్రెడీ సర్వే నెంబరే రాంగ్ ఉంది. వాళ్ళు చేసిన దాంట్లో సర్వే నెంబరు అసలు నెంబర్ వచ్చి 1127/2P అయితే వీళ్ళు 1127/3ని రిజిస్ట్రేషన్ చేశారు. ఆల్రెడీ దీన్ని ఎంఆర్ఓ ఆఫీసులో ఆల్రెడీ ఆ నెంబర్ మీద భూమే లేదు. హద్దులు వచ్చి మా పొలానికి అంటే 1127/2Pలో ఉండే హద్దుల్ని 1127/3కి పెట్టి వాళ్ళు అడంగల్లో 1Bలో వాళ్ళ పేర్లు ఎక్కించారు. ఆ పేర్లు ఎక్కించిన దాన్ని వీళ్ళు ఎటువంటి సర్వే లేకుండా ఇక్కడ సబ్ రిజిస్టర్లో ఎలా రిజిస్ట్రేషన్ చేస్తారు? ఒక లింక్ డాక్యుమెంట్ అడగకుండా, ప్లస్ మళ్ళీ వాళ్ళు ఏంటంటే సర్వే చేయకుండా వీళ్ళు 1B అడంగల్ చూసే రిజిస్ట్రేషన్ చేస్తారా? మేము 30 సంవత్సరాల నుంచి సాగు భూమి మీద ఉన్నాం. దాని మీద 30 సంవత్సరాల నుంచి ఉన్నాం. ఎక్కడికి పోయినా ఎంక్వైరీ చేసుకోండి. ఈ సబ్ రిజిస్టర్ గారికి ఇందాక కూడా చెప్పాం సార్, ఇది ఆల్రెడీ కలెక్టర్ కార్డు పెట్టుంది, కలెక్టర్ కార్డు నుంచి సాధికార సర్వేలు పెట్టున్నాయి, ఆల్రెడీ ఎంఆర్ఓ ఆఫీస్కి మెసేజ్ పోయి ఉన్నాయి, మీకు కావాలంటే రిపోర్ట్ కూడా చూపిస్తామని ఆల్రెడీ ఆయన కాడ పోయి రిపోర్ట్ అడిగాం. కానీ వీళ్ళు నాకేం సంబంధం, నాకు ఇంజక్షన్ ఆర్డర్ రాలేదు లాయర్ కాడ నుంచి అంటే, సార్ మాకు తెలిసింది శనివారం, ఆదివారం సెలవు, సోమవారం రోజు లాయర్లు బాయ్కాట్ చేస్తున్నారు, పని కాలేదు. ఈ రోజు మళ్ళీ కోర్టుకు పోతే ఏమన్నారు, రేపు సాయంత్రానికి మీకు అందుతుంది అని చెప్పారు. అదే మాట మేము వచ్చి సబ్ రిజిస్టర్ గారిని అడిగాం. ఏమని, సార్ రిక్వెస్ట్, మా పరిస్థితి ఏంటంటే ఆల్రెడీ పోయాం, పోతే వాళ్ళు రేపు సాయంత్రానికి మీకు ఇంజక్షన్ ఆర్డర్ కానీ క్యాన్సిల్ ఆర్డర్ కానీ పంపిస్తానన్నారు. మీరు ఒకటి ఎంఆర్ఓ గారు మాకు ఫోన్ చేసి మళ్ళీ ఏం చెప్పారు, తప్పు ఉండేది ఎంఆర్ఓ కాడి నుంచి మొదలైంది. ఇది ఒక సంవత్సరం కాదు, ఎంఆర్ఓ కాడి నుంచి మొదలైంది. ఎంఆర్ఓ గారు ఏమంటారు, వాళ్ళు రీసర్వే చూసుకొని రిజిస్ట్రేషన్ చేయమన్నారు. వీళ్ళు రిజిస్ట్రేషన్ ఏమీ అడగకుండా ఇక్కడ చేయాల్సిన రిజిస్ట్రేషన్ అల్లూరులో చేశారు. ఎందుకు చేస్తారు? వీళ్ళ కాడ ఏ తప్పు లేకపోతే, వీళ్ళు ఏ డబ్బులు తినకపోతే ఎట్లా చేస్తారు రిజిస్ట్రేషన్? అల్లూరులో ఏ విధంగా చేపిస్తారు? వీళ్ళు ఎంత తిన్నారు అనేది బయటికి రావాలి కదా. ఇప్పుడు ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మొత్తం A to Z already collector గారికి పెట్టున్నాయి, పిటిషన్ పెట్టుంది. రేపు ఉదయం కూడా డిఆర్ గారికి వెళ్తాం. ఇది ఇంత తేలిగ్గా వదిలేదు కాదు. ఇది మేము 30 ఏళ్ళ నుంచి, మేము చిన్న పిల్లకాయల కాడి నుంచి ఇది మేము చేస్తున్నాం. వాళ్ళు రిపోర్ట్లు చూపించగలరా? అసలు భూమి ఎక్కడుందో తెలుసా వాళ్ళకి? అసలు ఆ భూమి ఎక్కడుందో కూడా తెలియదు వాళ్ళకి. కానీ వీళ్ళు ఏ విధంగా చేయగలరు? ఈ విధంగా రిపోర్టు అనేది వీళ్ళు చేయాలి. ఓకే, వాళ్ళకి 1B అడంగలు ఉంటే చేస్తారు, ఓకే ఒప్పుకుంటున్నాం, కాదనలేదు. కానీ అక్కడ జరిగే సమస్యని మేము చెప్పాం కదా సార్, ఇది పరిస్థితి, అది కోర్టులో ఉంది, కాబట్టి మీరు దీనికి ఏదైనా సరే మాకు కొద్దిగా ఫేవర్ చేయండి, రేపు సాయంత్రానికి మీకు కోర్టు నుంచి లెటర్ వస్తుంది అని చెప్పాం. చెప్పినప్పుడు వాళ్ళు ఏమన్నారు సార్ అన్నారు, మీరు ఆల్రెడీ కలెక్టర్ గారు పెట్టారు కదా, సాధికార సర్వేలు పెట్టారు కదా, ఓకే మీరు వెళ్ళండి అన్నారు. 5:30 అప్పుడు జరిగింది సార్ ఇది. 5:30 తర్వాత అల్లూరికి వీళ్ళు ఓకే చేయకుండా అక్కడ ఎట్ట రిజిస్ట్రేషన్, ఇక్కడున్న భూమిని అల్లూరులో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, ఓకే కాదనట్లేదు. ఏ విధంగా చేస్తారు? ఇక్కడ ఓకే చేస్తేనే కదా వాళ్ళు చేయగలరు. ఇక్కడ ఓకే చేయకుండా వాళ్ళు ఎట్లా చేస్తారు రిజిస్ట్రేషన్? వీళ్ళు ఓకే చేస్తేనే కదా. మేము చెప్పాం కదా సార్, వాళ్ళని ఏం అడగొద్దు, మీరు సర్వే రిపోర్ట్ తెమ్మనండి, సర్వే రిపోర్ట్ తెమ్మనండి, లేదా లింక్ డాక్యుమెంట్ తెమ్మనండి, అప్పుడు చేసుకోండి మీరు. మేము అంతకుమించి మేము అబ్జెక్షన్ చెప్పలేదు. కానీ ఇవి ఏ ప్రూఫ్లు లేకుండా వీళ్ళు రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేయగలరు? మాకు అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. మేము రేపు ఉదయం డిఆర్ కాడికి వెళ్తాము. ఖచ్చితంగా మాకు దీనికి సంబంధించి మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
అది జమ్మలపాలెం జలదంకి మండల గ్రామం. మా తాతల ముత్తాతల నుంచి మేము చేసుకున్న భూమి వేరే వాళ్ళ భూమి మీద ఇట్లా రిజిస్ట్రేషన్ చేయడం చేస్తున్నాం. ఇప్పటికీ మేము చేసే సాగు భూమి కూడా మా మీదే ఉంది. ఈ దృష్టికి మేము సబ్ రిజిస్టర్ గారు తీసుకువచ్చాము. సబ్ రిజిస్టర్ గారు తీసుకొచ్చిన తదుపరి కూడా ఆయన వేరే విధంగా చేసి రిజిస్టర్ చేసాడు. మాకు న్యాయం చేయాలని, సబ్ రిజిస్టర్ దగ్గర నుంచి న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. మా పొలం కూడా ఇదే విధంగా తప్పుదోవలు పట్టించి సబ్ రిజిస్టర్ గారు ఇక్కడ పెట్టిన డాక్యుమెంటు, కావాలో పెట్టిన డాక్యుమెంటు అల్లూరులో పెట్టి ఈరోజు సాయంత్రం 5:30 అప్పుడు కూడా రిజిస్టర్ 5:30 6 గంటలప్పుడు రిజిస్ట్రేషన్ చేయించారు. అది కూడా వెళ్ళి అడిగితే అది చేయట్లేదని చెప్పాం. మేము కలెక్టర్ దగ్గరికి కూడా స్పందనలో పెట్టాము. ఈ భూమి మాకు చేయండి సార్, రిక్వెస్ట్ చేయండి సార్ అయినా కూడా ఆయన పట్టించుకోకుండా ఈ విధంగా తప్పుదోవలు పట్టించి ఆ పొలాన్ని వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసేసాడు. మాకు న్యాయం కావాలని సబ్ రిజిస్టర్ మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.